సో ఇప్పుడే మనకి ysr cheyuthaకు సంబంధించి ఈరోజు మరికొంతమందికి అయితే నిధులు విడుదల చేయబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఈరోజు మరికొంతమందికి అయితే జమ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే దాదాపు ఒక ఐదు లక్షల మంది వరకు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అది మనకి సో సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుందని, కొంతమందికి ఈరోజు చేయూతకు సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే సూత్రప్రాయంగా తెలియచేయడం అయితే జరిగింది. సో మ్యాక్సిమం ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఐదు లక్షల మంది లోపు మందికి మొత్తం ముప్పై మూడు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. అందులో ఐదు లక్షల మంది వరకు కూడా ఈ రోజు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే మనం ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఎవరైతే ysr cheyutha డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి ఎట్టి పరిస్థితుల్లో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. చేయూతకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో నేను అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు.